ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము ఉత్పత్తి ప్రకరణము. అయితే ఈ అనేక జగద్రూప దృశ్యాలను దృశ్యము అనేటువంటి ఈ దృగ్రూపమైనటువంటి సాక్షిత్వ చైతన్యమున సారము అసారము వీటిని గురించి వి విచారించేటువంటి బుద్ధి అనేటువంటి త్రాసు చేత ఎవరైతే తూచి పరిశీలించి పరీక్షించి చూస్తారో అలా చూచినప్పుడు జాగ్రత్త నందు స్వప్నంలాగానే దృశ్య కల్పన అంతా కూడా రహితమైపోతుంది. సర్వము కూడా చిదాకాశంగానే అది పర్యవసిస్తూ ఉంటుంది అని తెలియజేస్తూ, ఏ విధంగా జాగ్రత్త నందు స్వప్నము, స్వప్నమునందు జాగ్రత్త సర్వము అబద్ధమే. కాబట్టి జ్ఞానులకు ఈ గతి అసత్తు అని బోధపడుతూ ఉంటుంది. వారు దీనిని బ్రహ్మస్వరూపానికి అతిరిక్తముగానే గ్రహిస్తారు. అజ్ఞానులు మాత్రమే జగత్తు వేరు బ్రహ్మ వేరు అంటే జగత్తు బ్రహ్మ అనేటువంటి శబ్దాల యొక్క భేదాన్ని గ్రహిస్తూ ఉంటారు. కాబట్టి వాస్తవానికి ఈ రెంటికి కూడా ఏమాత్రము భేదము లేదు అని తెలియజేస్తూ, ఇదం త్వచేత్యా చిన్మాత్రం భానోర్భాతం నభః ప్రతి తదా సూక్ష్మం యదా మేఘం ప్రతి సంకల్ప వారిదః. ఆకాశమున సూర్యాలోకమును సూక్ష్మమేఘమున సంకల్పమేఘమును ప్రతిభాతమగునట్లుగానే ఈ జగత్తు కూడా చిన్మయ బ్రహ్మమున ప్రకాశిస్తూ ఉన్నది. ఇక్కడ సూర్యలోకము అనేటువంటిది ఎక్కడ ఉన్నది? ఆకాశమున. మరి సూక్ష్మ మేఘములో ఏముంది? సంకల్ప మేఘం ఉన్నది. అలాగే మరి ఈ రెండు ఏ విధంగా అయితే అలరారుచు ఉన్నట్లు కనపడుతూ ఉన్నాయో అలాగే ఈ జగత్తు కూడా ఎక్కడున్నది? సర్వము నిండినటువంటి ఆ చిన్మయ పరబ్రహ్మమునందే ప్రకాశిస్తుంది. కానీ జగత్తుకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి సత్తా లేదు అని తెలియజేస్తూ, యదా స్వప్నపురం స్వచ్ఛం జాగత్పుర వరం ప్రతి తదా జగదిదం స్వచ్ఛం సాకం సాంకల్పిక జగత్ప్రతి. స్వప్నమునగాంచిన నగరమును జా జాగ్రత్త ఎందుగాంచు నగరాను రెండు అలీకాలే. ఎందుకు అంటే స్వప్నముగాంచిన నగరము, స్వప్నమున స్వప్నము అనిపించేటప్పుడు జాగ్రత్త అని కానీ, జాగ్రత్త శరీరం అని కానీ, ఇంక ఇవన్నీ ఏమైనా జ్ఞాపకాలు ఉంటాయా? ఉండవు. అంటే స్వప్నానుభవంలో జాగ్రత్త అబద్ధము. ఇక్కడ జాగ్రత్త దశ ఎందుగాంచేటువంటి నగరము అంటే జాగ్రత్తలో ఉన్నప్పుడు స్వప్నానుభవం అంతా కూడా అబద్ధము. అక్కడ ఏమీ లేదు. జాగ్రత్త నందు స్వప్నము ఉండదు, స్వప్నము అనుభవించేటప్పుడు జాగ్రత్త ఉండదు. అంటే ఈ రెండు కూడా ఒక సమయంలో ఇంకొకటి లేనట్లుగానే జాగ్రత్త నందు స్వప్నం అబద్ధమైనప్పుడు, స్వప్నమునందు జాగ్రత్త అబద్ధమైనప్పుడు, కాకుంటే స్వప్నము అనేది చిన్నది, జాగ్రత్త అనేటువంటిది దీర్ఘకాలికమైనది అయినా కూడా దాని ఎందు ఇది కానీ దీని ఎందు అది కానీ రెండు కూడా అబద్ధాలే అయినట్లుగానే ఈ జగత్తును సంకల్పిత జగత్తు అనేటువంటిది కూడా అలీకాలే. మరి ఈ జగత్తు అనేది సంకల్పిత జగత్తు, అసలు సంకల్పించిన జగత్తు ఉన్నది అనేటువంటి సంకల్పన భావన కూడా అబద్ధమే. వీ వీటిని ఒకదానితో మరొకటి పోల్చవచ్చును. ఏ విధంగా అంటే జగత్తుని సంకల్ప జగత్తుతోనే ఒకదాంతో ఒకటి పోల్చి చెప్పొచ్చు. ఎందుకు అంటే జగత్తు అబద్ధమే, సంకల్ప జగత్తు కూడా అబద్ధమే అని తెలియజేస్తూ తస్మాదచేత్యచిద్రూపం జగదో వ్యోమ వ్యోమైవ కేవలం శూన్యో వ్యోమ జగచ్చబ్దో పర్యాయౌ విద్ధి చిన్మయౌ. అందువలన ఈ జగత్తు చిన్మయ ఆకాశము కాక వేరొండు లేదు అని గ్రహించు. ఏ విధంగా ఓ రామ, అందువలన ఈ జగత్తని చిన్మయ ఆకాశము గాక ఇంకొకటి లేనే లేదు. ఈ జగత్ అనేది ఇంకొకటి లేదు, ఉండేటువంటిది చిన్మయ ఆకాశమే. దానిని జగత్ అంటావో, చిన్మయ ఆకాశం అంటావో, పరమాత్మ అంటావో, పరబ్రహ్మతత్వం అంటావో, బ్రహ్మం అంటావో, అక్కడ ఉండేటువంటిది ఏంటి? చిన్మయ ఆకాశం తప్ప మరొకటి లేదు. మరి జగత్తు అని పిలిచేవాళ్ళు అలా పిలుచుకుంటే పిలుచుకొని, కానీ ఉండేటువంటిది ఈ పరబ్రహ్మ వస్తువు కంటే మరొకటి లేదు అని నువ్వు గ్రహించు. జగత్తు మహాకాశము అనే పదాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా సమానార్థక బోధాలు బోధకాలు. ఏ విధంగా తెలుస్తుంది అంటే జగత్తని మహాకాశమని, ఇక్కడ చిన్మయాకాశమని, లేదా ఇలాంటివి ఈ జగత్తు చిన్మయాకాశము కాకుండా, అంటే చిన్మయాకాశానికంటే భిన్నమైనది జగత్తు కాదు. అలాగే జగత్తని మహాకాశమని అనేటువంటి పదాలు వేరువేరుగా మనం చెప్పినప్పటికీ కూడా ఇవన్నీ కూడా సమానమైన అర్థాన్ని బోధించేవే, తెలియజేసేవే. చిన్మయ బ్రహ్మం యొక్క రూపాంతరాలు ఏ చిన్మయ స్వరూపమైతే ఉన్నదో దాని యందు ఏర్పడి వచ్చిపోయేటువంటి రూపాలు. అంటే ఆకాశమునందు మేఘాలు వచ్చిపోతున్నట్లుగానే చిన్మయ బ్రహ్మమునందు వచ్చిపోయేటువంటి రూపాంతరాలు ఈ జగత్తు అనబడేటువంటివి. తస్మాన్న కించిన్న దత్పున్నం జగదా దేహం దృశ్యకం అనాఖ్యమనభివ్యక్తం యథాస్థితమవస్థితం. జగదృశ్యము అనేటువంటిది ఎప్పుడైనా ఉత్పన్నమైందా అంటే అది అనుత్పన్నము, ఎప్పటికీ ఉత్పన్నం కాలేదు. ఇది మరి ఎటువంటిది? నిరుపాధికము, దీనికి రూపం లేదు. ఏనాడు దీనికంటూ ఒక రూపాన్ని సాకార రూపంలో జగత్తు అనేటువంటిది లేదు. మరి ఏ విధంగా కనబడుతుంది అంటే దృశ్యమాన జగత్తు యందు ఊనుకున్నటువంటి అగ్నులైనటువంటి వారికి ఇది సత్యముగా కనపడుతుంది. కానీ బ్రహ్మము కంటే భిన్నము లేదు అని బ్రహ్మోపాసన బ్రహ్మ విచారణ చేసేటువంటి జ్ఞానులకి ఇది ఎప్పటికీ లేదు. ఇది అప్రకాశ్యము. ఏంటది? జగత్తు అనేటువంటిది తనకు తాను స్వయంగా ప్రకాశిస్తుందా? లేదు, బ్రహ్మసత్తా ద్వారా మాత్రమే ప్రకాశింపజేయబడుతుంది. యథాస్థితమునై వెలయుచున్నది. ఇది ఎక్కడున్నది అంటే బ్రహ్మమునందే ఉన్నది కాబట్టి అక్కడే అలరారుచూ ఉన్నది. జగదేవం మహాకాశే చిదాకాశమభితమాత్ తద్దేశ శ్యానుమాత్రస్య తులాయాశ్చ ప్రపూరకం. ఈ రీతిగా జగత్తు మహాకాశమున ఉన్నది. ఇక్కడ ఆకాశము అంటే లేనిది, మహాకాశము అంటే పరబ్రహ్మతత్వము. ఆ పరబ్రహ్మతత్వమునందే జగత్తు ఉన్నది, అంతేకాని జగత్తు అనేటువంటిది ప్రత్యేకముగా ఏమీ లేదు. అయినప్పటికీ బ్రహ్మము దాని వలన ఆవృతము కాదు. ఇప్పుడు ఈ జగత్తు ఎక్కడున్నది? బ్రహ్మమునందే ఉన్నది. మరి ఉన్నది కదా అన్నప్పుడు దానిని ఏమన్నా ఆవరణలా కప్పివేస్తుందా బ్రహ్మమును అంటే కప్పలేదు. ఈ కల్పితమైనటువంటి జగత్తు చిదాకాశాన్ని అణుమాత్రమైనా కూడా ఆవరింపలేదు, ఒక్క ప్రక్క నుండి కూడా ఆవరించలేదు. ఎందుకు అంటే బ్రహ్మసత్తా మాత్రము చేత ఏర్పడి బ్రహ్మసత్తా మాత్రము చేత జాలువారి బ్రహ్మసత్తా మాత్రము చేత తన యందు లీనమై ఉండేటువంటిది. కాబట్టి ఒకవేళ ఈ జగత్తు అనేటువంటిది బ్రహ్మమునందే వెలయుచూ ఉన్నప్పటికీ బ్రహ్మమును మాత్రం ఏమాత్రము ఇది అణువంతైనా కూడా ఆవరించలేదు అని తెలియజేస్తూ ఆకాశ రూపమేవాచం పిండగ్రహ వివర్జితం వ్యోమ్ని వ్యోమమయం చిత్రం సంకల్ప పురవత్స్థితం. ఇది ఆకాశంలాగానే నిర్మలముగా ఉంటుంది, నిరాకారము అయి ఉంటుంది, సంకల్ప నగరంలాగాను ఉంటుంది, మహాకాశమున ఆకాశమయ చిత్రంలాగాను ఉంటుంది అని చెబుతూ ఏ విధంగా ఉంటుంది ఇది అని చెప్తూ, ఓ రామ, ఈ జగత్తంతా కూడా ఎలా ఉంటుంది అంటే ఆకారరహితమై, అసలు దీనికి ఆకారం లేదు, నిర్మల ఆకాశ రూపమే అగుతూ ఉంది. నిర్మలమైన ఏ మేఘాలు లేనటువంటి నిర్మలమైన ఆకాశం ఏమై ఉన్నది, ఎలా ఉన్నది? అలాగే ఉంటుంది జగత్తు. ఆకాశమయ చిత్రంలాగానే ఆకాశం నిండిపోతే చిత్రం ఏర్పడితే ఏ విధంగా ఉంటుందో అలాగే ఉంటుంది. ఆకాశాన్ని నిండి వేసినటువంటి చిత్రం ఏమున్నది? అక్కడ ఏమీ లేదు. కానీ ఆకాశమయ చిత్రం అని పేరు వచ్చినట్లుగానే ఈ జగత్తు అనేటువంటిది సంకల్పపురంలాగానే సంకల్పిస్తే వచ్చినటువంటిది, స్వప్నంలో అనుభవించినటువంటి నగరాల్లాగానే ఇది ఈ జగత్తు అనేటువంటిది ఆ పరమాత్మ పరబ్రహ్మమునందు అంటే చిదాకాశమునందు ఇది మెరుస్తూ ఉంటుంది అని చెబుతూ, అత్రేదం మండపాఖ్యానం శృణు శ్రవణ భూషణం వినః నిస్సందేహాయధ్యైషోర్జ చిత్తే విశ్రాంతిమేష్యతి. ఈ విషయమున నేను ఈ విషయమై రాఘవ నీకు మండపోపాఖ్యానము అంటే లీలోపాఖ్యానము అనేటువంటిది ఒకటి శృతి మధురమైనది, వినడానికి రస కర్ణ రసాయనమైనటువంటి ఒక వృత్తాంతాన్ని విషయాన్ని తెలియజేస్తాను, విను. దీనిని విన్నావనుకో నీ మనసు నుండి సందేహాలన్నీ తొలగిపోతాయి, శాంతిని పొందుతావు అని చెప్పాడు. ఏమని? ఈ విషయమున నీకు నిస్సందేహంగా నీ మనసుకి ఎక్కడం కోసం, నీ సందేహాలు నివృత్తి అవడం కోసం నీకు ఇంపైనటువంటి లీలోపాఖ్యానము అనేటువంటి వృత్తాంతాన్ని తెలియజేస్తాను, నువ్వు అది విను. అది విన్నావనుకో నీ సందేహాలన్నీ తొలగిపోతాయి, శాంతి పొందుతావు అని చెప్పారు. అప్పుడు శ్రీరామచంద్రుడు ఈ విధంగా అంటూ ఉన్నాడు. సద్బోధ వృద్ధయే బ్రహ్మ సమాసేవ వదాసుమే మండపాఖ్యానమఖిలం ఏన బోధో వివర్ధతే. ఓ బ్రహ్మజ్ఞ, జ్ఞానవృద్ధి ఉపాయమైనటువంటి అంటే జ్ఞానము అనేటువంటిది ఉప వృద్ధి చెందాలి. ఆ వృద్ధి చెందడానికి ఉపాయం ఏదైనా ఉన్నది, దానిని దానికి ఉపాయమే అయినది మండపోపాఖ్యానము అయినట్లయితే వెంటనే మీరు నాకు దానిని సంక్షేపముగా కొద్దిగా క్లుప్తంగా దానిని గురించి వివరించండి. ఏ విధంగా వివరించండి. దీనిని విన్న తర్వాత జ్ఞానము వృద్ధి నొందుతుంది కదా, మరి అందుకోసమైనా దీనిని నేను వింటాను. మీరు ఆ మండపోపాఖ్యానం అని చెప్తున్నారు కదా, నా సందేహ నివృత్తి తొలుగుతుంది, శాంతిని పొందుతున్నాను అని చెప్పారు కదా, అందుకని ఆ విషయాన్ని గురించి నాకు మీరు సంక్షేపంగా తెలియజేయండి. తెలియజేశారనుకోండి నాకు మరి ఈ అజ్ఞానము నశించి జ్ఞానం వృద్ధి చెందుతుంది అని అడిగాడు. అప్పుడు శ్రీ వశిష్ఠులు ఏమంటున్నారు అంటే, ఆబోధస్మిన్ మహాపీఠే కులపద్మో వికాసవాన్ పద్మోనాభ నృప శ్రీమాన్ బహుపుత్రో వివేకవాన్ మర్యాదా పాలనాంభోదిర్ద్విషతి మిరభాస్కరః కాంతా కుమిదిని చంద్రో దోషతృణు హుతాసనః. శ్రీ వశిష్ఠదేవులు చెప్తూ ఉన్నారు, ఈ భూమండలమున పూర్వము వివేకి అయినటువంటి వాడు, ఐశ్వర్యయుతుడు, మరి చాలా మంది పుత్రులు ఉన్నటువంటి బహుపుత్రకుడు అయినటువంటి ఆయన పద్ముడు అనేటువంటి ఒక మహారాజు ఉన్నాడు. ఆయన తన యొక్క వంశాన్ని సరోవరములో ఉన్నటువంటి పద్మంలాగానే మరి విలసిల్లుతూ ఆయన యొక్క వంశాన్ని ఆయన చాలా బాగా చూసుకుంటూ ఉన్నాడు. అది చూసుకుంటూ ఉన్న తర్వాత అతడు మంచి మర్యాదమైనటువంటి పాలనలో సముద్రమంత గంభీరంగా మర్యాదతో కూడినటువంటి పరిపాలన చేసేవాడు. శత్రువులకి అంధకారము అనేటువంటి సూర్యుడులాగా శత్రువులని ఆ మాదిరిగా ఆయన జయించేవాడు. అంతేకాదు, యువతలైనటువంటి వాళ్ళకి కలువలకు చంద్రుళ్లాగానే మరి దోషాలు అనేటువంటి తృణాలకు అగ్నిలాగా ఉండేవాడు. అంతేకాదు, దేవగణాలకి మేరువులాగా ఉండేటువంటి వాడు. అంటే ఇప్పుడు దేవగణాలు మునిగణాలు ఎక్కడ ఉంటారు? మేరు పర్వతపు చర్యలలో ఉంటారు. కాబట్టి వాసయోగ్యమైనటువంటి స్థానము మేరువు. అందుకే భవసముద్రానికి యశశ్చంద్రుడు. ఏ విధంగా అంటే భవము అంటే పుట్టుక అనేటువంటి దానికి యశస్సు కలిగినటువంటి చంద్రత్వంతో కూడినటువంటి వాడు అని చెబుతూ మేరుర్విబుధ వృందానాం యశశ్చంద్రో భవార్ణవే నర సద్గుణహంసానాం కమలామల భాస్కరః సంగ్రామో వీరుత్పవనో మనోమాతంగ కేసరి సమస్త విద్యాదయిత సర్వాశ్చర్య గుణాకరః. ఈ విధంగా ఉంటూ మరి సద్గుణాలు అనేటువంటి హంసలకు సరోవరము, సంపదలు అనేటువంటి పద్మాలకు నిర్మల సూర్యుడు, యుద్ధము అనేటువంటి లతకు వాయువులాగా, మనస్సు అనేటువంటి ఏనుగుకు సింహంలాగా ఉండేవాడు. అతడు ఏమాత్రము కూడా ఆశ్చర్యాన్ని గొలిపేటువంటి గుణాలకి ఆటపట్టు అయి ఉంటాడు. అంతేకాదు, విద్య అంటే ఇష్టపడేటువంటి వాడు. దేవదానవుల చేత సముద్రాన్ని తరచుటకు ఉపయోగింపబడినటువంటి మందర పర్వతంలాగానే ఆయన ఇప్పుడు మందర పర్వతం దేవదానవులు అనేటువంటి వారు ఒరిసి మరి దానిని వాసుకుని వేసి తిప్పుతున్నా కూడా ఓరిపిడికి తట్టుకునేంత ఓర్పు కలిగినటువంటిది మందర పర్వతం. అలాగే అంత ఓర్పుతో సహిష్ణుడై ఉండేటువంటి వాడు అని తెలియజేస్తూ సురారి సాగర క్షోభ విలన స్మందరాచలః విలాస పుష్పౌఘా మధు సౌభాగ్య కుసుమాయుధ లీలాలతాలాస్య మరుత్సాహ సోత్సాహ కేశవ సౌజన్య కైరవ శశి దుర్లీలా వల్లికానలః.
అతను అంత ఓర్పుతో ఉండటం మాత్రమే కాకుండా అతడు విలాసాలు అనేటువంటి పుష్పాలకు వసంతుళ్లాగా కూడా ఉండేవాడు. సౌభాగ్యమున మన్మధుడుగా ఉండేవాడు. అంతేకాదు లీలలు అనబడేటువంటి లతలను ఊపేటువంటి విలాస వాయువులాగా ఉండేవాడు. సాహసమునను ఉత్సాహములో విష్ణువులాగా ఉండేవాడు. సౌజన్యము అనేటువంటి కలువలకు చంద్రుళ్లాగా ఉల్లాసాన్ని కలిగించేవాడు. దుశ్చేష్టలను విషలతలకు అగ్ని అయి ఉండేవాడు అని చెబుతూ, అంతేకాదు తస్యాస్తి శుభగా భార్యా లీలా నామ విలాసిని సర్వ సౌభాగ్యవలిత కమలేవోదితావనౌ సర్వానువృత్తి వలిత లీలా మధుర భాషిణి సానంద మందచలిత ద్వితీయేందు ద్వితీయేందూదయాస్మిత. అయితే అతనికి లీలా అనేటువంటి సౌభాగ్యవతి అయినటువంటి భార్య ఉన్నది. ఆమె సర్వ సౌభాగ్య సంపన్న అవడం వల్ల భూమండలమున అవతరించిన లక్ష్మీదేవిలాగా ప్రకాశిస్తూ ఉన్నది. ఆ లీలాదేవి మధురంగా మాట్లాడేది, భర్తతోనే ఉండేది, పరిజనులతో కూడా ఆయన ఆమె పరిజనులతో కూడా ఎలా ఉండేది అంటే మృదు స్వభావముతో మధురముగా మృదువుగా లాలిత్యముగా ఉండేది అని చెబుతూ, అలకాలి మనోహరి వదనాంభోజశాలిని సితాంగి కర్ణికా గౌరీ జంగమేవ సరోజిని లతా విలాస కుందౌఘా భాసిని రసశాలిని ప్రవాళ హస్త పుష్పాభ మధుశ్రీరివదేహిని. ఆమె ఏ విధంగా ఉండేది అంటే ఆ మృదు అయినటువంటి మందగామిని హంసలా నడిచి వచ్చేటువంటి ఆమె చంద్రుడు ఉదయించిన అన్నట్లుగా ఉండేది, అంత అందంగా. అంతేకాదు పద్మకర్ణికలాగా గౌరాంగి అయినటువంటి అంటే పద్మం పైన ఉన్నటువంటి దళములాగా ఆ గౌరాంగి ఎర్రగా ఉండేటువంటి ఆమె యొక్క శరీరంతో కూడుకొని ఆ లీలాదేవిని స్పృశించినటువంటి అసాధారణమైనటువంటి ఆనందం లభించేటువంటిది. ఏది గాలికి కూడా ఆమెను గాంచినటువంటి భూతలం మీద ఉన్నటువంటి జీవులకు ఆనందాన్ని పొందింపచేసేది. ఆ ఆనందాన్ని వసగడానికి అవతరించినటువంటి పద్ముడు అనేటువంటి కామధేనువుకు పరిచర్యను అనర్ప అరుదించిన రతియా అన్నట్లుగా ఉండేది. ఏ విధంగా మన్మధుణ్ణి సేవించేటువంటి రతీదేవిలాగా ఈ రాజుకి ఆమె భార్య అయి అతనికి ఆ విధమైనటువంటి సుఖ సంతోషాలతో అనువర్తనతో మరి ఆయన యొక్క గౌరవ ప్రతిష్ట, ఆయన యొక్క రుచి సుఖము అనేటువంటివి కోరుకుంటూ అతనిని ఆ విధంగా ఆనందపరుస్తూ అనుసరిస్తూ ఉండేది అని చెబుతూ ఆపదాత తనుహు పుణ్య స్పర్శనాహ్లాదకారిణి గంగేవ గాంగతా దేవహతి హంస విలాస్ దేహవతి హంస విలాసిని తస్య భూతల పుష్పేషోహ సకలాహ్లాదదాయినః పరిచర్యాం చిరం కర్తుం మన్యారతిరివోదితాః. ఏ విధంగా ఉండేవి ఇది అన్నప్పుడు ఇంకా ఆమె అలా రతీదేవిలా అనిపించడం మాత్రమే కాదు, ఆమె తన భర్త కనుక ఒకవేళ మరి అలా ఉంటూ కూడా తన భర్త ఆందోళన పడ్డాడనుకో, ఉద్విద్వేపోద్రిగ్న ముదితే ముదిత సమాకులాకులితే ప్రతిబింబ సమాకాంత సంక్రుద్ధే కేవలం భీతాః. ఆమె అలా ఉంటూ కూడా ఏ విధంగా తన భర్త ఆందోళన పడితే ఆమె కూడా ఆందోళనగా ఉండేది, అతను ఆనందిస్తే ఆమె కూడా ఆనందించేది, అతను బాధపడితే ఆమె కూడా బాధనే పొందేది, మరి అతనికి కోపం వస్తే ఆమె భయపడేది. ఇక ఇన్ని మాటలు చెప్పవడం చెప్పడం అవసరం లేదు అన్నట్లుగా ఆమె ఎలా ఉండేది ఆయనకు అంటే ఛాయాదేవిలాగా ఉండేది. అంటే ఆయన యొక్క నీడ ఆయనను అనుసరించినట్లుగానే ఆమె ఆయన నీడలాగా సంచరిస్తూ ఉండేది అని చెబుతూ ఇంకా శ్రీ వశిష్ఠదేవులు ఏమని చెప్తూ ఉన్నారు అంటే భూతల్ భూతలాప్సరసా సార్ధ మనన్య దయితాపతి అకృత్రిమ ప్రేమరసం సరేమే కాంతయా తయా ఉద్యానవన గుల్మేషు తమాల గహనేషు చ పుష్పమండ మండపరమ్యేషు లతావలయ సద్మసు. ఇంకా ఆమె ఏ విధంగా ఉండేది అంటే పద్ముడు అంటే భూలోక అప్సరస అయినటువంటి ఆ లీలావతితో కూడి ఆ పద్ముడు అనేటువంటి రాజు ఆయన ఏ విధంగా అంటే సహజమైనటువంటి ప్రేమరసాన్ని అనుభవిస్తూ ఉద్యానవనాలలోనూ తమాల వనాలలోనూ మనోహరములైనటువంటి పుష్పమండలాలలోనూ మరి ఆమెతో ఆనందంగా గడిపేటువంటి వాడు. అంతేకాదు పుష్పాంతః పురశయ్యాషు పుష్ప సంభార వీధిషు వసంతోద్యాన డోలాసు క్రీడా పుష్కరీణుష చందన ధ్రుమశైలేషు స సంతానకతలేషు చ కదంబనీపగేహేషు పారిభ్రా పారిభద్రోదరేషు చ. ఇంకా ఎలా ఉండేవాళ్ళు? అంతఃపురంలో కూడా కలిసే ఉండేవాళ్ళు. వారిద్దరూ కూడా ఎవరు అంటే ఈ లీలావతి పద్ముడు కూడా పుష్పశయ్యల యందు ఉండేవారు, పుష్ప వీధుల్లోనూ ఉండేవారు, తోటల్లో వాళ్లే ఉండేవారు, వసంతమైనటువంటి ఉద్యానవనాలలో ఉయ్యాలలూగుతూ ఉండేవారు, కృత్రిమమైనటువంటి సరోవరాలను కల్పించి ఆనందంగా ఉండేవారు, చందన వృక్షాలలోనూ ఉండేవారు, కల్పవృక్షాల నీడలు యందు ఆనందపడుతూ ఉండేవారు. కదంబనీప కదంబనీవ నీప గృహాల లోపల కూడా వాళ్ళు ఆనందంగా ఉండేవాళ్ళు. సురారి సాగర క్షోభ వినన స్పందర చలహ విలాస పుష్పౌఘ మధు సౌభాగ్య కుసుమాయుధ లీలా లతాలాస్య లతాలాస్య మరుత్సాహ సోత్సాహ కేశవ సౌజన్య కైరవ శశి దుర్లీలా వల్లికానలహ. ఆ అంతఃపురాలలో పుష్పశయ్యల యందు, పుష్పవీధుల్లోనూ, వసంత ఉద్యానవనాలలోనూ, ఉయ్యాలల యందు, కృత్రిమమైనటువంటి సరోవరాల యందు, చందన వృక్షాల యందు, కల్పవృక్షాల నీడల యందు, కదంబనీప గృహాలలో కూడా సుఖపడుతూ ఆనందంతో తేలియాడుచూ ఉండేటువంటి వారు ఆ దంపతులు అని శ్రీ శ్రీ వశిష్ఠదేవులు తెలియజేస్తూ ఉన్నారు. ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.